క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలైన మీకందరికీ, ఈ వీడియో చూస్తున్నటువంటి మీకందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. ఈ వీడియో చూస్తున్న మీరు పూర్తిగా వినండి. కేవలం కొన్ని నిమిషాల ఈ వీడియో మంచి ఏంటో చెడు ఏంటో ప్రేమైన వర్లరా అర్థమవుతుంది. ప్రేమైనటువంటి దేవుని వర్లరా, ఈరోజు ఈ ప్రస్తుత కాలంలో చాలామంది దైవజనులు మరణించారు. మరణించినటువంటి వార్తను వినగానే వాక్యాన్ని బోధించేవారు, సేవకులు అనబడేవారు మరణించిన తర్వాత మరణించిన వారిని గురించి గొప్పగా చెబుతుంటారు. ప్రేమైన వర్లరా, బ్రతుకుతున్న పనిచేస్తున్న దేవుని పనిలో ఉన్నప్పుడు మంచివాడని కానీ, చెడు చేసి ఉంటే చెడ్డవాడని కానీ, సత్య వాక్యాన్ని బోధించేవాడైతే సత్యాన్ని బోధించేవాడని, అబద్ధ బోధన బోధించేవాడిని అయితే అబద్ధ బోధన బోధిస్తున్నాడు అని బ్రతికున్నప్పుడే మాట్లాడాలి. బ్రతుకుండి సేవ చేస్తున్నప్పుడే చెప్పాలి. ఎందుకంటే అబద్ధ బోధను ప్రకటిస్తున్నట్లయితే నువ్వు చెబుతున్నది తప్పు అని, నువ్వు చెబుతున్నది బైబిల్ ప్రకారం కాదు అని కొందరు చెబుతున్నటువంటి మాటలను విని మనసును మార్చుకోవచ్చు. బైబిల్ సరంగా బోధించాలన్న ఆలోచన రావచ్చు. కొందరికి చెప్పితేనే కానీ మార్పు రాదు. కొందరు మండి పట్టనే పడుతుంటారు. బ్రతుకున్నప్పుడు ఏం చేసినా బ్రతికున్నప్పుడే, మరణించకముందే నువ్వు ఇలా బోధ చేయకూడదు, ఇలా దుర్బోధ చేయకూడదు, ఇది బైబిల్ అనుసారం కాదు అని చెప్పాలి. ఇలా చెప్పడం వలన మార్పు వస్తే దేవుడు నీ పట్ల చెబుతున్న వారి పట్ల సంతోషించగలడు. మార్పు చెంది వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లు బోధించేవాడైతే దేవుడు ఆయన పట్ల కూడా సంతోషించగలడు. ఇక బైబిల్ అనుసారంగా సత్యవాక్యాన్ని బోధించేవాడయ్యున్నా బోధిస్తున్నా మరణించిన తర్వాత ఆయన గురించి కూడా గొప్పవారని చెప్పటం మంచిది, గొప్ప సేవ చేశాడని చెప్పటం మంచిది. కానీ మరణించిన తర్వాత చెప్పుట కంటే బ్రతికున్నప్పుడే నువ్వు చేసిన బోధ ఎవ్వరూ చేయలేదు, నీ బోధ కఠినమైనదున్నా కఠినంగా ఉన్న కఠినమైనటువంటి హృదయాలను మార్చావు. కొందరకు వాక్యం ద్వారా గాయపరిచిన మేలు చేశావు, కష్టపడ్డావు సత్యం కొరకు. ఇలా చేసేవారు గొప్పగా బోధించేవారు ఉండాలి, బ్రతకాలి అని సత్యవాక్యాన్ని బోధించే వారి పట్ల వారి పేరుతో చెప్పి, పేరుతో చెప్పి వారికి బ్రతుకున్నప్పుడు వారి గురించి మాట్లాడితే ఇంకా గొప్ప సేవ చేయగలడు. చేయాలనుకున్నవారు చేస్తారు, కానీ చనిపోయిన తర్వాత చెబుతున్నారు గనక అలా చెప్పుట కంటే బ్రతుకున్నప్పుడు చెప్పటమే మంచిది అనుకుంటున్నాను. ప్రేమైన వర్లరా, సేవకులు చాలామంది మరణించారు మన కళ్ళెదుట. జాన్సన్ ఒకరు మరణించిన తర్వాత చాలామంది గొప్పవారని చెప్పేవారు, చాలా గొప్ప సాయం చేశాడని చెప్పారు, చాలా ప్రేమతో మాట్లాడేవాడని చెప్పారు. తర్వాత ప్రవీణ్ పగడాలు మరణించారు, ఆయన గురించి చెప్పారు, మంచివాడని చెప్పారు, గొప్ప సేవ చేశాడని చెప్పారు. కానీ ప్రస్తుతం మరణించినటువంటి సురేష్ గంటల సురేష్ గారు మరణించారు, గుంటూరు వారు.
ఇలా ఎందరో మరణించారు సేవకులు. బ్రతికున్నప్పుడు వారిని గురించి, వారిని బోధన గురించి గొప్పగా చెప్పకుండా మరణించిన తర్వాత చెప్పటం కంటే బ్రతికున్నప్పుడు చెప్పటం మంచిది. ఎందుకంటే వారిలో ఉల్లాసం వస్తుంది, వారిలో సంతోషం కలుగుతుంది. చెబుతున్నటువంటి వారికి ఇంకా ఎక్కువగా సంతోషం కలిగి ఇంకా చక్కగా చేయాలనుకుంటున్నారు సేవ. మరణించిన తర్వాత గొప్ప సేవ చేశారను కంటే, గొప్ప సేవ చేశారన్నట్టు కంటే, మంచి సాయం చేసేవారు అనుకుంటే, ప్రేమగా మాట్లాడేవారు అనుకుంటే, చాలా ప్రేమించేవాడు అని అనుకుంటే, బ్రతికున్నప్పుడే నీవు చనిపోయిన తర్వాత చెప్పే మాటలన్నీ ఆయన గురించి చెప్పాలనుకున్నవన్నీ బ్రతికున్నప్పుడే చెబితే సమాజం మెచ్చుకుంటుంది, దేవుడు మెచ్చుకుంటున్నాడు. నిన్ను నీవు, నన్ను నేను కూడా కాపాడుకుంటున్నావు. బ్రతికున్నప్పుడు చెప్పటం సిగ్గుపడతాం. సత్యబోధను ప్రకటిస్తాడని చెబితే, గొప్ప సేవ చేస్తాడని చెబితే ప్రజలు నా మాట వింటారో లేదో అని, ప్రజలందరూ వారి వైపు మళ్ళీపోతారు అని భయం ఏమైనా ఉంటే, నిజంగా దేవుని మీదంటూ ప్రేమ ఉంటే, చనిపోయిన వారిని గురించి చెబుతున్న నీ వద్ద ప్రేమ ఉంటే, నిజమైన ప్రేమ ఉంటే బ్రతికున్నప్పుడు చెప్పండి. చెప్పటం వలన ఆనందం కలుగుతుంది, చెప్పటం వలన ఉల్లాసం కలుగుతుంది. ప్రేమైన వల్లరా, బ్రతికున్నప్పుడు గొప్ప సేవ చేస్తాడండి, వాక్యం నేర్పించారండి, మీలాంటి వారు ఉండాలండి, మీలాంటి వారు భూమి మీద ఎవరు లేరని ఒకవేళ ఎవరైనా అన్నారనుకోండి, వారిని ఏమంటారో తెలుసండి? వారు దేవుని వాక్యం అర్థం కాక పొగుడుతారు అండి అంటారు. పొగుడటం కాదండి, మరణించిన తర్వాత గొప్పవారు గొప్ప సేవ చేశారని చెప్పేవారు అందరూ ప్రజలు మెచ్చుకోవాలని చెబుతున్నవారు నేను అనుకుంటున్నాను. నిజమైన ప్రేమున్నవారైతే సేవకుల పట్ల, విశ్వాసులు మంచి కార్యక్రమాలు చేసేవారి పట్ల ఎవరి పట్లైనా నిజమైన ప్రేమున్న వారైతే బ్రతికున్నప్పుడే చెప్పాలి. అలా చెప్పని వారు మరణించిన తర్వాత కూడా చెప్పటం మంచిది కాదు.